హాయ్ అండి, welcome to siva Sri creations. చూడండి ఫ్రెండ్స్, కట్ వర్క్ డిజైను మనం కట్ వర్క్ ఎలా చేయాలనేది ఈ వీడియోలో చూపిస్తున్నాను. చూడండి, నేను సోల్డరింగ్ మిషన్తో అన్నది నేను కట్ వర్క్ అన్నది చేస్తున్నాను. ఇద్దరం పట్టుకున్నామండి. ఫ్రేము ఉంటే ఫ్రేమ్కి పెట్టి చేస్తే కనుక ఇంకా కట్ వర్క్ అన్నది చాలా నీట్గా అన్నది వస్తుంది. నేను సోల్డరింగ్తో చేస్తున్నాను, అగరత్తితో కూడా చేసుకోవచ్చు, ఇలా అయినా చేసుకోవచ్చు. చూడండి ఎంత నీట్గా వస్తుందో కట్ వర్క్ అన్నది చాలా బాగుంది, చాలా నీట్గా అన్నది అనిపిస్తుంది. ఈ విధంగా మీరు కట్ వర్క్ చేసుకుంటే కనుక చాలా బాగుంటుంది. చూడండి, దగ్గర నుంచి కూడా చూపిస్తున్నాను. కార్నర్స్లో ఉన్నది మనం జాగ్రత్తగా కొంచెం కేర్ఫుల్గా అన్నది చేసుకోవాలి. మనం కేర్ఫుల్గా చేసుకుంటే పర్లేదండి. ఇంకా అగరత్తి అయితే కనుక నిప్పు రవ్వ అన్నది కొంచెం కింద పడుతుంది. అందువల్ల నాకైతే ఇదే బెస్ట్ అనిపిస్తుంది. మనం జాగ్రత్తగా చూసుకోవాలి. చూడండి, కార్నర్స్లో కూడా చాలా జాగ్రత్తగా అన్నది చేసుకోవాలి. ఓకే ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చినట్టయితే కనుక లైక్ చేయండి. ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే కనుక నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి ఎంత దగ్గర నుంచి అన్నది చూపిస్తున్నానో, చాలా నీట్గా వచ్చింది. ఎంత అన్నది మనం కొంచెం కేర్ఫుల్గా అన్నది మనం చేసుకోవాలండి. చేసుకుంటే కనుక చాలా.